సిద్దిపేట జిల్లా husnabad మండలం జిల్లెలగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను రాష్ట్ర SC ST commissioner chairman Bakki Venkataiah సందర్శించారు. ఈ నెల 7వ తేదీన పాఠశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన విద్యార్థి వివేక్ ఘటనపై ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో వంటగదిని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విద్యార్థి వివేక్ మృతి చాలా బాధాకరమని, విద్యార్థి మృతిపై పూర్తి స్థాయి విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సిపి కలెక్టర్ను ఆదేశించడం జరిగిందన్నారు. ఎంక్వైరీ ఆఫీసర్గా ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభాస్కర్ను నియమిస్తామని కలెక్టర్ చెప్పారని వెల్లడించారు. విద్యార్థి మృతిపై husnabad ఏసీపీ ఇచ్చే report, postmortem report, enquiry officer Vijay Bhaskar ఇచ్చే రిపోర్టుల ఆధారంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. 12 మంది సహచర విద్యార్థులు, ఉపాధ్యాయున్ని కూడా విచారణ చేశామన్నారు. విద్యార్థి మృతిపై సమగ్ర విచారణ జరిపి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు, రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్ ఎలుక దేవయ్య, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆర్ఏ కిషోర్, కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి Eluka Anjaneyulu, media cell incharge Jala Srinivas, Akkannapeta మండల నాయకులు గిరిమల్ల గిరి ప్రసాద్, మాషం కొమరయ్య, సుంకె రమేష్లు, గుమ్మడి సాయి, శ్రీరామ్ తదితరులు కుల బాంధవులు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. మరి మన జిల్లెలగడ్డ SC ST గురుకుల పాఠశాలలో మరి వివేక్ మరణం చాలా బాధాకరం, చాలా కలిసివేసింది. చిన్నారి పసిబాలుడు 8th class చదువుతున్న విద్యార్థి మరి చనిపోవడం మనందరికీ కూడా చాలా బాధనే కలిగించింది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది. మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ్ గారిని కలెక్టర్ గారు ఈరోజే ఆర్డర్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి దోషులు ఎంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు. మరి అన్న ఉపాధ్యాయుల ప్రమేయం ఉందా, మరి ప్రిన్సిపాల్ గారి ప్రమేయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీనిపై పోలీసు శాఖ తరఫున వారకు రిపోర్ట్ ఇస్తారు. మరి జిల్లా కలెక్టరు నియమించినటువంటి మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ విజయభార్గవ్ గారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు క్లారిటీ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా మరి శిక్షించబడతారు. మరి ఉపాధ్యాయ ప్రమేయం ఉన్నా ప్రిన్సిపల్ ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఎట్లా చనిపోయింది అనే కోణంలోనే దర్యాప్తు జరుగుతూ ఉంది. నేను కూడా చాలామంది ఆ రోజు పిల్లలు 12 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని విచారించిన మరి అక్కడ హరీష్ కొట్టి ఉపాధ్యాయుడు మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించినాం. మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేపించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రాత్రి కూడా మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడినాం. తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం. తప్పకుండా వాళ్ళు కూడా ఏదేమైనా మీరు పోయిరండి, విషయాలు తెలుసుకురండి, తప్పకుండా దర్యాప్తు జరిపించి దోషులు ఎవరైనా ఉంటే ఎట్లా జరిగిందో తెలుసుకొని తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వారు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మన వాళ్ళకు వివేక్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దోషులు శిక్షించే వరకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆర్డీఓ గారు కానీ, మన ఏసీపీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా ఈడీఎస్ తరఫున అందరూ కూడా, మా యొక్క చారి గారు, మా యొక్క మా గురుకులానికి సంబంధించినటువంటి వారు మన ఆఫీసరు వారు కూడా, ఆర్సీఓ గారు తప్పకుండా దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి మరి దోషులను మరి వాళ్ళు మా దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాం.